రాముడు ఎలా ఉంటాడు, రాముడు ఎలా చేస్తాడు, రాముడు ఎలా మాట్లాడతాడు, ఇవన్నీ మనకి దింపేశాడు అనమాట వాల్మీకి. ఇప్పుడు ఎవరన్నా వచ్చి రాముడు ఇలా చేశాడంటే మనం నమ్మం. రాముడు మాంసాహారం తిన్నాడన్నా నమ్మం, రామాయణంలో ఉన్నా నమ్మం.
ఆ!
అర్థమైందండి? మాకు తెలుసు రాముడు అంటే ఏంటో, మా ఆత్మారాముడు గురించి మాకు తెలుసు. మా ఆత్మారాముడు ఏ జీవికి అపకారం చేయడు. కనీసం ఉడత ఆ రోజు ఆ లంకా వారధిలో సహాయం చేసిందని అట్లా ఇదిలించిందని చెప్పి ఆ ఉడతను కూడా ప్రేమగా చూసి చూసిన వ్యక్తి రాముడు. గరుడు ఆ ఈయన ఉన్నాడు కదా పక్షి,
గరుత్మంతుడు.
గరుత్మంతుడు గారు,
గరుత్మంతుడు.
జటాయు జటాయు
జటాయు. జటాయు.
జటాయు పక్షికి దహన సంస్కారాలు చేశాడు రాముడు.
ఆ!
అది రాముడే, పక్షికి దహన సంస్కారాలు చేయగలిగాడు.
గరుత్మంతుడు కాదు.
అంటే జంతువుని చూడట్లేదు, ఒక జీవిని చూడట్లేదు, చైతన్యాన్ని చూస్తున్నాడు ఆయన.
చైతన్యం. రైట్.
ఆ స్థాయి వ్యక్తి మాంసాహారం ఎట్లా తింటాడు? మేము నమ్మం. చాగంటి చెప్పినా నమ్మం, గరికపాటి చెప్పినా నమ్మం, ఎవడొచ్చి చెప్పినా నమ్మం, రాముడే వచ్చి చెప్పినా నమ్మం. That is our Ramudu.
అలా ఫిక్స్ అయిపోయాడు.
అదే కృష్ణుడు తిన్నాడంటే,
<laughs> కానీ.
కృష్ణుడు తింటాడంటే ఏమో తినుండొచ్చులే అనుకుంటాం.
ఆ!